ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు పర్సనల్ లైఫ్లో కానీ ప్రొఫెషనల్ లైఫ్లో కానీ వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏ రకంగా ఉంటుందో, ఫైనాన్షియల్గా ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం మనం. ప్రతి రాశి ఫలితాలు ఎలాగో ఉంటాయి, అవన్నీ మామూలు ఫలితాలు అవన్నీ వస్తూ ఉంటాయి. ఓవరాల్గా ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం మనం. ఇంకా ఈ సంవత్సరం గోచారంలో గురుడు, శని, రాహు, కేతు నాలుగు గ్రహాలు రాశులు మారుతున్నాయి. మీకు ఏలినాటి శని దోషం తొలగిపోతుంది మకర రాశిలో పుట్టిన మీ అందరికి కూడా. అందువల్ల రాబోయే ఫలితాలు ఎలా ఉంటాయో ఆయా సందర్భాల్లో ఆ గ్రహాలు రాశులు మారినప్పుడు వీడియోలు అందజేస్తానవి. ఇప్పుడు మీకు ఎలాగ ఉంటుంది జనరల్గా ఒకసారి ఓవరాల్గా చూసుకుందాం మనం. ఈ సంవత్సరం మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అంతా? King of swords. Me professional life, social life ఎలా ఉంటాయి? ఫూల్. ఫైనాన్షియల్గా మీకు ఎలా ఉంటుంది? Two of cups. Me personal లైఫ్కి ఇంకో కార్డు తీసుకుందాం. Nine of ten of swords బాగుంటుంది. హుందాగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. ప్రతి మనిషి లైఫ్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన సందర్భం ఏర్పడుతుంది ప్రతి మనిషికి కూడా, మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ. మహాభారతంలో యుద్ధ భీష్ముడు యుద్ధంలోనూ తనకి యుద్ధం నుంచి విడ్రా అవ్వాలి ఒక టైం వచ్చింది. ఆ రోజు ఆయన విడ్రా అయిపోయాడు. సెకండ్ సెకండ్ వచ్చాడు, విడ్రా అయిపోయాడు లైఫ్లో. అలాగా రాజకీయ నాయకులు రాజకీయాలు వదిలేయడం, క్రికెట్ ఆడేవాళ్ళు క్రికెట్ రిటైర్మెంట్ తీసుకోవడం, అది ఇష్టం ఉండా ఇష్టం లేక లైఫ్లో ఒక ముఖ్యమైన ఒక క్రిటికల్ స్టేజ్ ఒకటి వస్తుంది. ఈ సంవత్సరం మీ లైఫ్లో ఇలాంటి ఫేజెస్ అనేకం చూస్తారు. ప్రతి స్టేజ్లో కూడా మీరు మీ గౌరవాన్ని భంగం లేకుండా, సమాజంలో మీ స్థాయి పడిపోకుండా, అలాగే మీ జీవన గమనానికి ఇబ్బందులు లేకుండా ఎలా నిర్ణయాలు తీసుకోవాలి అవన్నీ మీరు తీసుకుంటారు. లైఫ్లో న్యూ బిగినింగ్, కొత్త ప్రారంభం, కొత్త అధ్యాయం ప్రారంభం అవుతుంది. ఓ పిల్లవాడు స్కూల్లో జాయిన్ అవ్వడం, ఎల్కేజీలోనో ఎక్కడ జాయిన్ అవ్వడం, అక్కడి నుంచి ఇంటర్మీడియట్, గ్రాడ్యుయేషన్, జాబ్లో జాయిన్ అవ్వడం, పెళ్ళి అవ్వడం, రిటైర్మెంట్, ప్రతి ఫేజ్లోనూ కూడా టోటల్ లైఫ్ మొత్తం సీక్వెన్స్ అంతా మారిపోతుంది. అలాగా ఈ సమయంలో మీకు వచ్చేటువంటి మార్పులు ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఆస్వాదిస్తారు.
యాక్సెప్ట్ చేస్తారు. ఎస్, దీన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. లైఫ్లో ఈ రకమైన మార్పు వచ్చింది, యాక్సెప్ట్ చేయాలి. మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ. అనుకోకుండా పెద్ద ప్రాపర్టీ కలిసి వచ్చింది, లైఫ్ స్టైల్ తెలియకుండా మారిపోతుంది, ఆర్థికమైన ఇబ్బందులు వచ్చాయి, తెలిసి మార్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. లైఫ్లో ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు వచ్చాయి, ఫోర్స్ఫుల్గా మార్చుకోవాల్సి వస్తుంది. పాజిటివ్ వాటిని మనం పట్టించుకోము, నెగిటివ్ వాటిని మన లైఫ్లో కాంప్రమైజ్ అయిపోయాం మనం, ఇలా ఫీల్ అవుతూ ఉంటాం. కానీ ఈ సమయంలో మీరు అలా ఫీల్ అవ్వరు. వచ్చిందని మీరు యాక్సెప్ట్ చేస్తారు, గుడ్ ఆర్ బ్యాడ్ అని యాక్సెప్ట్ చేస్తారు. లైఫ్లో మెచ్యూరిటీతో ప్రవర్తించి జీవితంలో మార్పుల్ని అలవాటు చేసుకుంటారు. అందువల్ల మీకు మీకు ఒక స్పెషల్ క్యారెక్టర్ ఒకటి ఉంటుంది ఈ సమయంలో. రాబోయేదాన్ని ఓ పది రోజులు పదిహేను రోజులు నెల ముందర మీరు దాన్ని దర్శిస్తారు. రాబోయే పది రోజులు ఏది ఉంటుంది, ఈ రకంగా జరుగుతుంది, ఈ రకమైన మార్పు రాబోతుంది, మనం యాక్సెప్ట్ చేయాలి అని యాక్సెప్ట్ చేస్తారు. చేసి ప్రశాంతమైన జీవితం గడపడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు. లైఫ్లో ప్రతి మార్పులోనూ కొత్త అవకాశాలు వస్తుంటాయి, మీకు తీసుకుంటారు వాటిలన్నింటిలో కూడా. ఇక మీకు ప్రొఫెషనల్గా సోషల్గా రిలేషన్స్ చూసుకుంటే మీకు ఇక్కడ చెప్పాను కదా మార్పు వస్తుంది అని చెప్పాను కదా, ఆ మార్పుల్ని మీరు తీసుకుంటారు. ఇక్కడ కూడా ప్రొఫెషనల్ కానీ సోషల్ లైఫ్లో కానీ ఫ్రెండ్స్ కానీ రిలేషన్స్ కానీ ఇవన్నీ కూడా సీక్వెన్సెస్ మారుతూ ఉంటాయి. మీకు కరోనా వచ్చింది, సడన్గా ఒకే ఇంట్లో పెద్దవాళ్ళు నాలుగైదు ఫ్యామిలీస్లో పెద్దవాళ్ళు చనిపోయారు అనుకోండి, ఈ రిలేషన్స్ అందరిలోనూ ఆ పెద్దవాళ్ళు వెళ్ళిపోతే ఎలాగా? యాక్సెప్ట్ చేయాల్సిందే. రెండు మూడు పెళ్ళిళ్ళని ఒక సంవత్సరం ఒకే ఇంట్లో రెండు మూడు కోడ ఇద్దరు ముగ్గురు కోడళ్ళు అల్లుళ్ళు వస్తారు, కొత్త రిలేషన్స్ పెరుగుతాయి, యాక్సెప్ట్ చేయాలి దాన్ని కూడా. ఈ రకమైన మార్పులు మీరు రిస్క్ చేసి సిద్ధం సిద్ధపడతారు తీసుకోవడానికి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మార్పులు, కొత్త రిలేషన్స్, ఫ్యామిలీ లొకే change of location, change of job, change of profession, ఇవన్నీ కూడా మీరు మార్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటారు, మారతాయి. అయితే మీ అనుభవం ఇక్కడ చాలా ఉపయోగపడుతుంది. రిస్క్ తీసుకున్నా కానీ ఎదురు దెబ్బలు తగలకుండా జీవితంలో సక్సెస్ఫుల్గా సాగడం కోసం ఏం చేయాలో మిమ్మల్ని అవన్నీ మిమ్మల్ని కాపాడతాయి. సలహాలు పాటించండి. ఎదుటి వాళ్ళు చెప్పే సలహా మీకంటే చిన్నవాడు పెద్దవాడు, స్థాయిలో పెద్ద చిన్నవాడు, వయసులో చిన్నవాడు అనే భావన కాకుండా వాళ్ళ సలహా పాటించండి. కర్మ అనేది వెంటాడుతున్నది ఎవరికైనా కానీ. నా క్షీణతే కర్మ భుక్తి అంటాడు శాస్త్రంలో. కర్మ అనుభవించాల్సిందే. ఇక్కడ మీకు మంచి కర్మలు ఉంటాయి. మీరు గతంలో మీరు చేసిన సహాయ సహకారాలు, మీకున్నటువంటి సహనం, ఎవరైనా ఎదుటివాడు అనవసరంగా మాట అన్నా కానీ మౌనంగా ఉండడం, దానికి ప్రభావాలు అవన్నీ కూడా మీకు మంచిగా పరిణమించి మంచి సలహాలు ఇవన్నీ ఉంటాయి. ఇబ్బంది లేకుండా జీవితం సాగుతుంది. ఫైనాన్షియల్గా వచ్చేసరికి కొంత ఇబ్బందులు ఉంటాయి. ఏ రకంగా ఎలాంటి టైట్ కమిట్మెంట్లు మీరు పెట్టుకోవద్దు.
నీకు ఇది ఇస్తే నాకేమిస్తావు? మా కొంతమంది ఉంటారు, మా ఇంటికి వస్తే ఏం పట్టుకొస్తే మీ ఇంటికి వస్తే ఏం పెడతాం అన్నట్టుగా ఉంటారు. ఈ సమయంలో మీకు ఇలాంటి వాళ్ళు ఉంటారు. అంటే మిమ్మల్ని వాడుకుని వదిలేసే వాళ్ళు ఉంటారు. మీకున్న తెలివిని, మీకున్న విజ్ఞానాన్ని, మీకుండే శ్రమని, మీరు చేయగలిగిన శ్రమని అన్నీ కూడా వాడుకుని వదిలేసే వాళ్ళు ఉంటారు. అందువల్ల ఎవరు మీతో బాగా మాట్లాడుతున్నారు, ఎందుకు బాగా మాట్లాడుతున్నారు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఎందుకు మీరు చేయాలనుకుంటున్నారు, ఏదైనా కొనాలనుకుంటున్నా, అమ్మాలనుకుంటున్నా, మీరు అమ్మితే అమ్మిన తర్వాత రేటు పెరిగిపోతుంది, కొంటే కొన్న తర్వాత ఆ వస్తువు రేటు తగ్గిపోతుంది. అంటే ఎక్కువ డబ్బులు పెట్టుకుంటారు, తక్కువ డబ్బులు అమ్ముతారు, రెండు ట్రాన్సాక్షన్లు నష్టం వస్తుంది. అందువల్ల తొందరపడకుండా, వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో పడకుండా జాగ్రత్తగా చూడండి. ముఖ్యంగా చాలామందికి ఏంటంటే మన ప్రజల చేతిలో ఫోన్లు ఉన్నాయి, అమెజాన్లు ఉన్నాయి, ఆన్లైన్ ఆన్లైన్ ఆన్లైన్, ఒకటి కాకపోతే నాలుగు కొంటున్నాం. బ్లింకిట్లో జెప్టోలో పెట్టారు, ఓ పాల ప్యాకెట్ కావాలి మీకు, డెలివరీ ఛార్జెస్ ముప్పై రూపాయలు అంటాడు, ఇంకో ఐటెం కొంటారు దానికోసం అవసరం లేకుండా. నాలుగు అడుగులు వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకుంటే అయిపోయేదానికి ఓ రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు ఖర్చు. ఇలా అనవసరంగా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. జాగ్రత్తగా సిస్టమేటిక్ అలవాటు చేసుకోండి, లైఫ్ మేనేజ్ చేసుకోండి, ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అలాగే ఎవరికి చిట్లు వాటికి షూరిటీ సంతకాలు పెట్టడం కానీ, మీ క్రెడిట్ కార్డులు వేరే వాళ్ళకి ఇచ్చి వాడుకోమని చెప్పడం కానీ ఇలాంటివి చేయవద్దు. అవసరం మరీ అత్యవసరం తప్ప ఎవరికి ఫైనాన్షియల్గా అనవసరం ఎవరి దాంట్లో దూరొద్దు మీరు. నక్షత్రాలుగా చూసుకుంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్ చెప్తాను. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్. ధనిష్ట ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్. ఈ చెప్పిన రూల్స్ లాజిక్లన్నీ కూడా ఉత్తరాషాఢ వాళ్ళకు ఉంటాయి. పొరపాటు కూడా పొరపాటు చేయొద్దు. మొహమాటం లేకుండా మీకు ఏదైనా అనుమానం ఉంటే అడగండి. నువ్వు ఎందుకు ఇలా చేసావు, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నేను ఇచ్చిన ఇలా ఊహించలేదు అని చెప్పి స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడడం ప్రాక్టీస్ చేయండి. మొహమాట వద్దు. అయితే గొడవలీలా కాకుండా జాగ్రత్తగా ఎదురు వాళ్ళు హర్ట్ అవ్వకుండా, బాబు నువ్వు ఇలా అడిగావు నాకు అర్థం కాలేదు, ఒకసారి మళ్ళీ చెప్పు నువ్వు నాకు, నాకు ఈ రకమైన డౌట్ ఉంది ఇందులో నాకు అని చెప్పి క్లియర్ కట్గా మాట్లాడడం ప్రాక్టీస్ చేయండి. మొహమాటం కాకుండా క్లియర్గా మాట్లాడండి. న్యాయంగా మీకు వచ్చే బెనిఫిట్లు అనేవి మీకు వస్తాయి. ఆస్తులు పంపకాలు, ఆస్తులు అమ్మకాలు ఇలాంటి వాటిల్లో న్యాయంగా మీకు వచ్చేంత వస్తుంది. రాకపోతే అడగండి, మొహమాటం పడద్దు. శ్రవణం వాళ్ళకి బాగుంటుంది. స్థిరమైన ఆదాయ వనరులు, జీవితంలో స్థిరత్వము, సేఫ్ మోడ్లోకి వెళ్తారు, జీవితాన్ని ఎంజాయ్ చేస్తారు, అన్ని రకాలకు కూడా హ్యాపీ లైఫ్ ఉంటుంది. ధనిష్ట వాళ్ళకి కూడా జీవితంలో చాలా కాలం స్తబ్దత తొలగిపోతుంది. ఒక తెలియని ఒక అదృశ్య హస్తం సహాయం చేస్తూ ఉంటుంది. అది మీ ఫ్రెండ్సా, మీ గురువుగారా, మీరు చేసిన పూజలా, మీ మీరు ఉపాసించిన దేవత, ఎవరో ఒకళ్ళు మీకు ఉండేటువంటి స్థితప్రజ్ఞత పెరుగుతుంది, సమస్య పరిష్కార శక్తి పెరుగుతుంది, రీసోర్స్ మేనేజ్మెంట్ అనేది బాగా పెరుగుతుంది. ఏది ఎవరితో ఎలా మాట్లాడాలి ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి మీకు లైఫ్లో. మీకు చెప్పాను కదా, అనేక రకాల మార్పులు మీరు యాక్సెప్ట్ చేయాలని. జనరల్గా కింగ్ ఆఫ్ సోర్స్ వచ్చింది, ఇక్కడ మెజిషియన్ వచ్చింది. అందువల్ల వచ్చి ప్రతి మార్పుని ఆస్వాదిస్తారు, ఎందులో ఇబ్బంది పడరు. ఇష్టం లేనిది నాకు ఖచ్చితంగా నాకు ఇష్టం లేదు అని చెప్పడం మీరు ప్రాక్టీస్ చేస్తారు ఈ సమయంలో. దీని మూలంగా మీకుంటే చాలా భారం తగ్గిపోతుంది మీకు. ఇది మీకు చాలా బాగుంటుంది. ధనిష్ట వాళ్ళకి చాలా చాలా ప్రశాంతమైన జీవితం రాబోతోంది.
పరిహారం ఏం చేసుకోవాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? హ్యాంగ్డ్ మ్యాన్, మీరు నిత్యపూజ చేసుకోండి, ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. ఇంకో కార్డు తీసుకుందాం. నైన్ ఆఫ్ సోర్డ్స్. నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి, నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసుకోండి, నవధాన్యాలు దానం ఇవ్వండి ఒకసారి ఎప్పుడైనా మీ వీలు చూసుకుని. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? జడ్జిమెంట్. ఇంకో కార్డు తీద్దాం జడ్జిమెంట్కి. త్రీ ఆఫ్ వ్యాండ్స్. ఎవరన్నా పెద్దవాళ్ళు, అంటే ఈ మకర రాశిలో పుట్టిన వాళ్ళు శ్రవణ నక్షత్రం పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళ తద్దినాలు అవి పెడుతూ ఉంటే సంతోషం. ఒకవేళ కాకపోయినా కానీ ఎప్పుడైనా ఒక అమావాస్య నాడు పితృదేవతల పేరు చెప్పి ఓ బ్రాహ్మణ స్వయం పాక వేదన ఇవ్వండి. మీరు ఏదైనా మొక్కులు మొక్కుని మర్చిపోయారా చూసుకోండి. ఏదైనా మీరు నదీ స్నానం అనేది ఏదైనా మీరు మర్చిపోయారా చూసుకోండి. మీకు వీలైతే రాజస్థాన్లో పుష్కర్ ఉంది, పన్నెండు తీర్థాలు ఉంటాయి అక్కడ, అక్కడికి వెళ్ళి స్నానం చేయండి, గంగా స్నానం అనేది చేయండి, శివారాధన చేసుకోండి. చేసుకుంటే చాలా బాగుంటుంది మీకు. మీకు వీలైతే ఒకసారి ఎప్పుడైనా మీ జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం నాడు కానీ, లేదా మీ పుట్టిన డే టు టైం అంటే మీ పుట్టిన వారం ఆ రోజు కానీ కొంచెం బాగా నీరుండే ప్లేస్కి వెళ్ళి చేపలు ఉంటాయి, ఆ చేపలకి మొరమరాలు కాదు పేలాలు, మొరమరాలు వేరు పేలాలు రెండు ఒకటే అనుకుంటారు. పేలాలు ఒక రెండు మూడు కిలోల పేలాలు పట్టుకెళ్ళి కొంచెం తీసుకుని తల చుట్టూ తిప్పి నీళ్ళలో వేస్తూ ఉండండి. అలా ఒకసారి చేయండి, సరిపోతుంది. రెండు మూడు కిలోలు లెక్క ఏమీ లేదు. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డు తీసుకుందాం. Six of pentacles. దుర్గాదేవిని కార్తవీర్యార్జునుడిని ఆరాధన చేయండి. ఎక్కడైనా చండీ హోమం జరుగుతుందంటే పార్టిసిపేట్ చేయండి, లేదా వెళ్ళి కూర్చుని ఆ మంత్రాలు వినండి. లేదా ఆన్లైన్లో చండీ హోమాల వీడియోస్ ఉంటాయి, ఇంతకుముందు జరిగిన వీడియోస్ అవి వినండి. ఆ అమ్మవారి మంత్రాలని వినండి, ప్రశాంతంగా కడుము ధ్యానం చేస్తూ వినండి. అలాగే కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి, లేదా భేతాళ రుద్ర జపం కూడా చేసుకోవచ్చు. ఓం తురుతురు భేతాళాయ స్వాహ భేతాళ మంత్రం, ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జున నమః కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకుంటే లైఫ్లో పాజిటివ్ మూమెంట్స్ వస్తాయి మీకు, పర్వాలేదు. శుభం భూయాత్.